KCR Telangana ఉద్యమకారుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా సుపరిచితమైన Kalvakuntla chandrashekar Rao మాట్లాడుతున్నాడంటే ఎవరైనా ఆ మాటలకు మంత్రముగ్ధులవ్వాల్సిందే.
ఇవాళ లేచినోడు లేవనోడు వచ్చి KCR నీకు దమ్మున్నదా కొడంగల్కు రా అని ఒకడు, నువ్వు గాంధీ బొమ్మ కాడికి రా అని ఒకడు.
అలాంటి మాటకారి KCR తన స్పీచ్లో చెప్పాల్సిన మ్యాటర్తో చమత్కారాలు కూడా చేయటం ఆయన స్పెషాలిటీ.
ఏందండి మీకు అవసరం ఉన్నాయా?
వైన్స్ నాకు నేను తాగా సార్.
నేను ఇంతగానో చెప్తున్నా మళ్ళీ స్పెసిఫిక్గా వైన్స్ బంద్ చేస్తారు కదా బాబు.
అయితే తెలంగాణ ఏర్పడిన తరువాత సుమారు 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు. అనూహ్యంగా ఎలక్షన్స్లో ఓటమి పాలయ్యాక గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు KCR. ఒకవైపు కవిత అరెస్ట్, మరోవైపు పార్టీ నుంచి ఒక్కొక్కరుగా నేతలంతా బయటికి వెళ్ళిపోతుంటే షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇలాంటి సమయంలో KCR కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మాజీ సీఎం KCR ఉద్యమ సమయంలో చాలా టీవీ డిబేట్లో పాల్గొన్నారు. ఆ తర్వాత BRS Party అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ప్రెస్ మీట్లలో పాల్గొన్నారు. మీడియా ప్రతినిధులు ఏమైనా అడిగితే మీకేం తెలుసు అన్నట్లుగా మాట్లాడేవారు. అయితే మొన్న జరిగిన ఎలక్షన్స్లో అధికారం కోల్పోవడంతో ఇప్పుడు ప్రతిపక్ష నేత వ్యవహరిస్తున్నారు. ఆయన ఒక న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూకి హాజరు కానున్నట్లు తెలుస్తోంది. KCR ఫిబ్రవరిలో కరీంనగర్ కదనభేరి సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాళేశ్వరం 2 పిల్లర్లు కుంగితే భూమి బద్దలైనట్టు చేస్తున్నారని అన్నారు. కాళేశ్వరంపై 2-3 రోజుల్లో టీవీ ముందుకొచ్చి మాట్లాడతానని చెప్పారు. కానీ టీవీ ముందుకు రాలేదు. తాజాగా ఒక టీవీ ఛానల్కు రానున్నట్లు తెలుస్తోంది. KCR బంజారా హిల్స్లోని ఒక న్యూస్ ఛానల్కు రాబోతున్నట్లు తెలుస్తోంది. KTR కూడా కొద్ది రోజుల క్రితం ఇదే ఛానల్లో డిబేట్లో పాల్గొన్నారు. ఆ న్యూస్ ఛానల్ కూడా బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నట్లు ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. అందుకే ఆయన నెంబర్ 1గా చెప్పుకుని ఆ ఛానల్కు వెళ్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఆ న్యూస్ ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. రాజకీయ ప్రముఖుడితో ప్రత్యేకమైన ఇంటర్వ్యూ కోసం సిద్ధంగా ఉండండి అంటూ ట్వీట్ చేశారు. మరి ఆ ప్రముఖ రాజకీయ నాయకుడు ఎవరు? కేసీఆరా లేక జగనా అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఏదేమైనా ఒకప్పుడు మీడియా సమావేశాలలో రిపోర్టర్ల పైన చిందేసే KCR ఇప్పుడు నేరుగా మీడియా గుమ్మం తొక్కబోతున్నాడనే వార్తపై ఒక్కొక్కరు ఒక్కోలా రియాక్ట్ అవుతున్నారు. ఎన్నికల్లో గెలవడం కోసం రాజకీయ నాయకులు ఏమైనా చేస్తారని కొందరు అంటుంటే, అధికారంలో ఉంటే ఒకలా ఉంటారు, అధికారంలో లేకపోతే మరొకలా ఉంటారంటూ కామెంట్లు చేస్తున్నారు.